హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మనం అందరం బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో ఏంటంటే అరటి పువ్వుతో మనం ఏం వంట చేసుకోవచ్చు అనేది చాలామందికి కొందరు చాలా వరకు తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం అండి. ఇది ఎలా వలుచుకోవాలి, ఎలా వండుకోవాలి అనే దానికి వీడియో. బయటకి ఒక పొరలాగా ఉంటుంది కదా, దాన్ని తీసేసి మధ్యలో వచ్చి పొడవుగా ఒక ఉప్పుగా పుప్పుడిలాగా ఉంటుంది, దాన్ని మాత్రం తీసేసేసి మొత్తం అన్నీ వలుచుకునేసి కట్ చేసుకొని మనం మసాలా వడ చేసుకున్నట్టుగా వడ చేసుకోవచ్చండి. దీన్ని పలు రకాలుగా చేసుకోవచ్చు. వీటిని కట్ చేసి మసాలా వడల పిండిలో కలుపుకొని వడలు చేసుకోవచ్చు, ఫ్రై లాగా చేసుకోవచ్చు, కొబ్బరి తురిమేసి పెసరపప్పుతో కూరలాగా చేసుకోవచ్చు. అట్లా రకరకాలుగా వీటిని చేసుకోవచ్చు. కానీ దీనిలో ఉన్న పోషక విలువలు, విటమిన్స్, హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకుంటే చాలామందికి ఆశ్చర్యం వేస్తుందండి. దీనిలో పది రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. అందులో చాలా ముఖ్యంగా ఏ, సిఈ అనే విటమిన్స్ ఉంటాయంట. అలాగే potassium, iron, calcium, copper, magnesium, పీచు పదార్థము అలాంటివి అన్నీ ఉంటాయని, సమృద్ధిగా ఉంటాయని చెప్తున్నారు. అంతేకాకుండా షుగర్ షుగర్ వ్యాధికి, బీపీకి వీటిని నియంత్రణలో ఉంచడానికి ఇది చాలా బాగా పనిచేస్తుందంట. ఆ తర్వాత చర్మ సౌందర్యానికి కూడా చాలా మంచిదంటండి ఇది. చర్మ వ్యాధులు లాంటివి పోగొడతా పోగొట్టడానికి కూడా ఈ అరటి పువ్వు చాలా బాగా ఉపయోగపడుతుందంట. క్యాన్సర్కి సంబంధమైన కారకమైన ఫ్రీ రాడికల్స్ని దూరం చేస్తుందంట. అలాగా ఆడవాళ్ళకి పీరియడ్స్ సమయంలో కొంచెం కడుపు నొప్పి అలా వస్తుంటుంది కదా, అది కాకుండా అధిక రక్తస్రావం అయ్యే వాళ్ళకి కూడా దీనివల్ల ఈ అరటి పువ్వుతో చేసిన ఆహారం తినడం వల్ల అవి కొన్ని కంట్రోల్లో ఉంటాయంట. అలాగా కాకుండా ఇంకా రక్తహీనతకు చాలా మంచిది, బాలింతలకు పాలు పడతాయి వీటి వల్ల అని చెప్తున్నారు. బీపీ నియంత్రణలో ఉంటుందంట. జీర్ణశక్తికి, గ్యాస్ ట్రబుల్స్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే ఇందులో పీచు పదార్థం కూడా ఉంటుంది కాబట్టి జీర్ణశక్తికి అలాంటి వాటికి కూడా మంచిది అని చెప్తున్నారు. గ్యాస్ ట్రబుల్స్ అలాంటివి ఉన్న వాళ్ళకు కూడా దీనివల్ల మంచి జరుగుతుందంటండి. అంతేకాకుండా రోగనిరోధక శక్తి ఇందులో చాలా ఎక్కువగా ఉంటుందంట, ఇమ్యూనిటీ ఉంటుందంట. ఇది ఇమ్యూనిటీకి బూస్టర్గా కూడా పనిచేస్తుంది అని చెప్తున్నారు డాక్టర్స్. అంటువ్యాధుల నుండి కూడా దూరం చేస్తుందంట. అలాగే డిప్రెషను, యాంగ్జైటీ లాంటి మానసిక వ్యాధులకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందని డాక్టర్స్ చెప్తున్నారు. అలా వీటిలో పది రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటండి. ఇంకా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది అని చెప్తున్నారు. ఇంకా దీన్ని ఎన్ని రకాలుగా మనకు ఉపయోగపడుతుందో చూడండి, డాక్టర్స్ ద్వారా తెలుస్తుంది.
కాబట్టి దీన్ని అప్పుడప్పుడు మనం ఆహారంలో చేర్చుకోవడం వల్ల మనకు హెల్త్కి చాలా మంచిది కదా. మేమైతే ఈరోజు వడలు చేసామండి. ఇవి వడలు అందరికీ తెలుసు కదా ఎలా చేస్తారో. అంతా వడకు చేసినట్టు ఇందులో ఆ పువ్వును కట్ చేసి వేసుకోవడమే. కాబట్టి ఎంత ఎన్నో రకాలైన హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ పువ్వుని మనము వారానికి ఒక్కసారైనా తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ తినడానికి ట్రై చేయండి. టేస్ట్గా చేసుకుంటే ఇష్టంగా తినొచ్చు కదా. అలాగే ఇంకా మా ఇంట్లో ఈరోజు వంట అయితే ఇదేనండి. అరటి పువ్వు వడలు చేసేసి బీరకాయ పప్పు చేసి అందులో ఇంట్లోనే స్వచ్ఛంగా కమ్మంగా తయారు చేసుకున్న నెయ్యిని వేడివేడిగా కాసి ఆ నెయ్యిని వేసి హాయిగా తృప్తిగా చక్కగా ఎంతో ఆనందంతో కడుపు నిండా ఈరోజు భోంచేసామండి. ఇంతకీ మీ ఇంట్లో ఏం భోజనాలు చేశారు, ఏం వంటలు చేశారు కామెంట్లో నాకు చెప్పండి. ఇంతకీ మా ఈ అరటిపువ్వు వడలు మీకు నచ్చాయా? తయారు చేసుకుంటారా? మీరు కూడా చేసుకోండి, హ్యాపీగా తినండి, టేస్టీగా తినండి, ఆరోగ్యంగా ఉందాం. అలాగా ఈరోజు మా వడలు ఇలాగా చేసామండి. కాబట్టి ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఆ అరటి పువ్వుని ప్రతి ఒక్కరు చేసుకోండి. ఫస్ట్ ఒకటి రెండు సార్లు ట్రై చేస్తే అటంతట అవే త మనకు అర్థమైపోతుంది ఎలా చేయాలనేది. మొదట్లో నాకు కూడా తెలియదండి. తమిళనాడుకు వచ్చిన తర్వాత నేను ఇది ఎలా చేసుకోవాలి అనేది ఇక్కడ వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను. కాబట్టి మనకు ఇప్పుడు అందరికీ చాలా వరకు రైతు బజార్లో అట్లా షాపుల్లో, వెజిటేబుల్ షాపుల్లో అరుదుగా దొరుకుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కొనుక్కొని తయారు చేసుకొని తినడానికి ట్రై చేయండి. ఇష్టంగా ఉండేలాగా చేసుకోండి, బాగుంటుంది. మాకు అలవాటు లేదు, ఇష్టం లేదు అని మాత్రం అవాయిడ్ చేయొద్దండి. ఏమంటే ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఇష్టపడేలాగా చేసుకొని తింటే మనకు రాబోయే రోజుల్లో ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యకరంగా ఉండడానికి ఈ ఆహార పదార్థాలు ఉపయోగపడతాయి కదా, అందుకని చెప్తున్నాను. ఇంకా నేను నేనైతే ఈరోజు వడలు వేసానండి. మా అమ్మాయి వచ్చింది కాబట్టి తన కోసమని వడలు చేశాను. వడలంటే తనకి ఇష్టము, దానివల్ల నేను వడలు చేశాను. ఎటువంటి పెస్టిసైడ్స్ లేని ఒక మొక్క ఏదైనా ఉంది అని అంటే అది అరటి మొక్కనే నేను అనుకుంటానండి. ఎందుకంటే దీని పువ్వుకి కానీ అరటి కాండానికి కానీ ఎటువంటి మందులు స్ప్రే చేయరని అను అనుకుంటా. ఏమంటే అవి భూమి లోపల ఉంటుంది అరటి తాండం, అంటే లోపలికి ఉంటుంది పువ్వు. వీటికి ఎటువంటి మందులు స్ప్రే చేయాల్సిన అవసరం ఏమి ఉండదు కదా. కాబట్టి మందు లేకుండా ఉండే ఒకే ఒక మొక్క ఏంటంటే అరటి మొక్కే అనుకుంటా. అది ఎంత స్వచ్ఛంగా మందు లేకుండా మనకు దొరుకుతుందో అదేవిధంగా అంత ఆరోగ్యకరంగా కూడా మనకు మన శరీరానికి అది పనిచేస్తుంది. తండు అంటాం మేము దాన్ని.
ఇది మనకు కిడ్నీలో స్టోన్స్కి చాలా ఉపయోగపడుతుంది. అంటే ఆ స్టోన్స్ పోగొట్టడానికి అది చాలా మంచిది ఆహారంలో మనం వాడుకుంటే అని అని చెప్తారు కదా. అందువల్ల అరటి పువ్వు కానీ అరటి కాండం కానీ ఎంత మంచిదో హెల్త్కి అంతకంటే మించింది ఇంకొకటి లేదు. మీరు కూడా చూసి ఎలా చేసుకోవాలో ట్రై చేయండి. చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి నాకు. ఇంతకీ ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అయితే నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. మమ్మల్ని ఆదరిస్తూ ఉండడం కోసం, సంతోషపెట్టడం కోసం ఒక లైక్, ఒక కామెంట్, షేరింగ్ ఇవి నేను అడిగేది అదే అంతేనండి, అంతకంటే ఏం లేదు. మనం అందరం హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు. Okay, bye.